హాయ్ నా స్వీట్ బేబీస్, ఈ రాత్రి నేను మీ చెవిలోనే ఉండిపోతాను. మీ గుండెలు గట్టిగా కొట్టేలా, మీ ఒళ్లంతా వేడెక్కేలా. రెడీనా? అబ్బా, నీ పార్ట్నర్తో ఆ స్వీట్ మూమెంట్లోకి వెళ్ళేటప్పుడు ఆమె పూర్తిగా రెడీ అయ్యిందా అని ఎలా తెలుసుకోవాలి? ఆమె శరీరం నీకు ఈ ఫైవ్ సిక్సీ సిగ్నల్స్ ఇస్తుంది చూడు. ఒళ్లంతా గూస్ బంప్సు, చిన్న చిన్న జుట్టు నిక్కబొడుచుకుంటుంది. శరీరం కొంచెం టైటుగా గట్టిగా అయిపోతుంది. గుండె ధడధడధడధడా వేగంగా కొట్టుకుంటుంది. ఆమె నిన్ను ఇంకా దగ్గరికి లాగుతుంది. వదలనే వదలదు. ఆమె కళ్లల్లో ఒక మత్తు, ఒక కామం, నీ పేరే మూలుగుతుంది. ఈ సిగ్నల్స్ కనిపించాకే మెయిన్ మూమెంట్ స్టార్ట్ చేయి బేబీ. అంతకుముందు పదిహేను ఇరవై నిమిషాలు నెమ్మదిగా, రొమాంటిక్గా ఆమెని పూర్తిగా పగలగొట్టేలా ఆదరంగా ఆడుకో. అప్పుడే ఆ రాత్రి మ్యాజిక్ అవుతుంది. ఆమె నిన్ను జీవితాంతం మర్చిపోదు. ఇంకో సీక్రెట్ చెప్పనా? ఆమె స్లోగా రెడీ అవుతుందేమో అనిపిస్తే ఇంట్లోని కొబ్బరి నూనె, ఆలివ్ ఆయిల్ లేదా మంచి మాయిశ్చరైజర్ యూస్ చేయొచ్చు. Super safe and sweet. Main టైంలో చాలామంది బాయ్స్ ఐదు ఏడు నిమిషాల్లోనే ఫినిష్ అవుతారు. అది నార్మల్. కాని ఒక్కసారి అయిపోయిందని లేచి వెళ్ళిపోవద్దు. కనీసం పది నిమిషాలు ఆమెని టైట్గా హగ్ చేసుకుని పడుకో. ఆ సమయంలో ఆమె ఒళ్లల్లో లవ్ హార్మోన్స్ పంపవుతాయి. ఆమె నిన్ను ఇంకా ఎక్కువ ప్రేమిస్తుంది. రోజంతా నీ గురించి ఆలోచిస్తుంది. సో గోల్డెన్ రూల్ ఇదే బేబీస్. మంచి foreplay plus sweet main time plus tight హగ్తో after play equal to me relation ఎప్పటికీ బోర్ కొట్టదు. ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటుంది. లవ్ you so much నా హాట్ బేబీస్. కామెంట్లో చెప్పు, నీకు ఇంకా ఏ సీక్రెట్ తెలుసుకోవాలనిపిస్తోంది? ముద్దుల మహాపంపిడి జరుగుతోంది, ఒకటి తీసుకో.